నమస్తే అండి. వాస్తవ అవాస్తవాలు తెలుసుకోకుండా పవన్ కళ్యాణ్ గారి పర్యటన వల్ల ముప్పై మంది జేఈ విద్యార్థులు పరీక్షకు హాజరు కాలేకపోయారు. వాళ్ళ యొక్క జీవితాలు ఆగమైపోవటానికి పవన్ కళ్యాణ్ గారే కారణం. వాళ్ళు అనవసరంగా ఒక సంవత్సర కాలాన్ని వృధా చేసుకున్నారు అని చెప్పి నిన్నంతా మీడియాల్లో పెద్ద ఎత్తున కథనాలు వచ్చినాయి. అంటే పవన్ కళ్యాణ్ గారి పర్యటన వల్లే వాళ్ళు పరీక్షలు రా రాలేకపోయినట్టు రాయలేకపోయినట్టు, దానివల్లే వాళ్ళు నష్టపోయినట్టు దానిపైన పోలీసులు వివరణ ఇచ్చారు. వివరణ ఇచ్చినా కూడా ఇదేదో ఆ కవరేజ్ కోసం చేసుకుంటున్నటువంటిది కార్యక్రమం, కానీ దీనికి పవన్ కళ్యాణ్ గారు బాధ్యత వహించాల్సిందే అని చెప్పి మొండిగా వాదించేటువంటి కొంతమంది విశ్లేషకులు, కొన్ని మీడియా సంస్థలు మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ ఇప్పుడు పోలీస్ కమిషనర్ గారు, విశాఖపట్నం సిపి గారు ఏంటంటే, ఎవరైతే పరీక్షకు హాజరు కాలేకపోయారో ఆయా విద్యార్థుల యొక్క సెల్ ఫోన్ నెంబర్ల ఆధారంగా వాళ్ళని ట్రాక్ చేశాము. వాళ్ళు వేరే కారణాల చేత పరీక్షకు హాజరు కాలేకపోయి దా కారణాన్ని పవన్ కళ్యాణ్ గారి పర్యటన వల్ల మేము హాజరు కాలేకపోతున్నాం అనేటువంటిది కనుక మరోసారి వాళ్ళు అలాంటి ప్రయత్నం చేస్తే నిజాలు నిగ్గు తేల్చడానికి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చినటువంటిది మనం ఇప్పుడు గమనించవచ్చు. అంటే ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి పర్యటన జరిగింది ఎనిమిది గంటల నలభై నిమిషాలకు ఆ పెందుర్తి ఆ జంక్షన్లో ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు పాస్ అయ్యారు. పరీక్షలకు వెళ్ళాల్సింది ఏడు గంటలకి. ఈ పిల్లలు ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర లోపు వెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఉంటుందన్న విషయం ముందుగానే తెలియజేశారు. అలాంటప్పుడు తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఇలాంటి పరీక్షలకు వెళ్ళేటప్పుడు ఈ కార్యక్రమం ఉందని తెలుసుకున్నప్పుడు వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. దానికి తోడు జంక్షన్లో ప్రధానమైన రోడ్డు బ్లాక్ అయిపోయినా బైపాస్ రోడ్లు ఉన్నాయి, ఆ సైడ్ రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లలోంచి వెళ్ళటానికి అవకాశం అవకాశం ఉంటుంది. ఎవరిని కూడా పరీక్షలకు వెళ్లకుండా ఆపేసి ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే అక్కడ లేవు అని చెప్పి పోలీసులు ఎంత వివరించినా కొంతమంది వితండవాదం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన చేస్తున్నటువంటి ప్రజోపయోగ కార్యక్రమం, అడవి అడవి పుత్రులకు సంబంధించినటువంటి రోడ్లు వేసేటువంటి కార్యక్రమం, వెయ్యి కోట్ల సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు, ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే దాన్ని లైమ్లైట్లోకి రానియకుండా ఉండటం కోసం, అది వెలుగులోకి రాకుండా ఉండటం కోసం పవన్ కళ్యాణ్ గారి పర్యటన వల్ల ఈ ఏ జేఈ విద్యార్థులు నష్టపోయారు అనేటువంటి ఒక వాదన బయటికి తీసుకొచ్చి దాని ద్వారా పవన్ కళ్యాణ్ గారికి రావాల్సినంత పేరు రాకుండా చేయటం, ఆయనకు రావాల్సినంత ఇమేజ్ రాకుండా చేయటం. ఏంటంటే మనలో ఒక సామెత ఉంటుంది, ఏదో నిజం బయటకు వచ్చేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్పి. అలాగే వాస్తవాల్ని గ్రహించకుండా, వాస్తవాలు ఏంటో తెలుసుకోకుండా మీ మీడియా సంస్థలు కూడా ఎవరో వచ్చి మైక్ ముందు ఏదో మాట్లాడితే దానిపైన ఆ కథనాలని, దానిపైన ఆ విశ్లేషణ చేయటం అనేది ఎంత మేరకు సమంజసం?
పోలీసులు చెప్పేటువంటి వివరణ నమ్మరు, జరిగినటువంటి వాస్తవాన్ని అంగీకరించరు. మొండిగా జరిగింది ఇది, పవన్ కళ్యాణ్ గారి వల్ల నష్టపోయారు నష్టపోయారు అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేయటం కోసం మొండిగా ప్రయత్నం చేసేటువంటి కొన్ని మీడియా సంస్థలు, ప్రధానంగా ఆర్టీవీ, ఆయన ఇంతకు పూర్వం టీవీ నైన్ రవిప్రకాష్, ఇప్పుడు ఆర్టీవీ అని ఒక టీవీ పెట్టుకున్నాడు. ఆ టీవీ ఆధారంగా గతంలో ఏదైతే ఆ టీవీ నైన్లో పదే పదే ఆ అసత్యాలని అబద్ధాలని పదే పదే టెలికాస్ట్ చేస్తూ జనాలు నమ్మించడానికి ప్రయత్నం చేసేవాడో, ఇప్పుడు కూడా అదేవిధంగా ఆర్టీవీ అని ఒక టీవీ పెట్టుకొని దాంట్లో ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు కానీ మెగా ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కానీ వచ్చినాయంటే ఇతను ఎలర్ట్ అయిపోతాడు. ఆ విషయాలపై నెగిటివ్ క్యాంపెయిన్ చేయడానికి ఇతను ముందుంటాడు. అదే వాళ్ళకి సంబంధించిన పాజిటివ్ విషయాలు, ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఆయన గ్రామ సభలు నిర్వహించారు, ఆ పల్లెల్లో తిరిగారు, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు, కనీసం రహదారి సౌకర్యాలు, వాగులు దాటుకుంటూ వెళ్ళారు. ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లో, మరి అంత భయంకరమైనటువంటి ప్రాంతాల్లో, కనీసం ఎవరు కూడా వెళ్ళటానికి ధైర్యం చేయలేనటువంటి ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు పర్యటన చేసి ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం ఆయన కృషి చేస్తూ ఉంటే దానిపైన డిబేట్ పెట్టడం చేత కాదు వీళ్ళకి. ఏ కాడికి ఏంటంటే వ్యతిరేకమైన ప్రచారం చేయటానికి, పవన్ కళ్యాణ్ గారిని బదనాం చేయటానికి ఎలాంటి చర్చలు పెట్టాలా, ఎలాంటి వీటిపైన ధ్యాస. మరి ఈ రకమైన రాజకీయం ఏంటో, ఈ రకమైనటువంటి మీడియా సాధనాలు ఏంటో మనకు అర్థమయ్యేటువంటి విషయం కాదు. చూద్దాం ఏం జరుగుతుంది.